ఎవ్వడికీ లేని గొప్పతనం RSS సంఘుకుంది.
నేనేమంటానంటే సానుభూతి తెలపడానికి ఏంటండి
పూర్తి వినండి. సానుభూతి నోటితో తెలిపితే ఏం చేస్తారండి? చచ్చిన వ్యక్తి ప్రాణం బయటకు వస్తుందా?
RSS అట్లా కాదు.
రాదు. ఢిల్లీలో మొన్న బంగ్లాదేశ్ హై కమిషన్ మీద అటాక్ చేసింది ఎవరండి? ఎవరు? విహెచ్పి సంఘు వాళ్ళేనండి చేసింది. ఏ రాజకీయ నాయకుడు ఏం చేయలే, వాళ్లే చేశారు. అతి పెద్ద దండయాత్ర చేశారు దాని మీద. వాళ్ళు చెయ్యని పని లేదు, వాళ్ళు కాపాడని స్థానం లేదు. ఇది ఎందుకు సమస్య వస్తుందో మీకు చెప్తా. అక్కడ గనక ఏ బంగ్లాదేశీ విద్రోహకారులు హిందువుని కలిస్తే, ఇక్కడ హమాసు పాలస్తీనా ఇజ్రాయెల్ గొడవలు జరిగితే అసదుద్దీను ఇజ్రాయెల్ మ్యాప్ వేసి మనుషులను నడిపించడము, జై పాలస్తీన్ అన్నాడే. ఏ ఆ వ్యక్తికి హిందూ మీద ఇదే ఇస్లామిక్ కంట్రీస్ అన్యాయం చేస్తుంటే నోరు పెగలదా? ఎంతసేపు RSS విహెచ్పి Modi గారు మాట్లాడాలా? ఎందుకు? ఏ వీళ్ళకి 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 హిందువులు ఇక్కడ దేశం వాడు కాదా? అక్కడ అన్యాయం జరిగితే హమ్మస్లో నీకు కనిపిస్తుందా? ఇక్కడ అన్యాయం నీకు కనిపించట్లేదా? నువ్వు మాట్లాడవా? ఈ తమ్ముడు మాట్లాడడా?
మాట్లాడాలి, మాట్లాడాలి,
కాంగ్రెస్ మాట్లాడదా? రాహుల్ గాంధీ మాట్లాడడా? ఇది కావాలి.
మాట్లాడాలి.
ఎంతసేపు ఒక హిందువుని కాపాడుకోవడం మా హిందువుల బాధ్యతేనా? వేరే వేరే దేశాల్లో ఉన్న ముస్లింల కోసం మీరు తట్టుపడాయించట్లేదు. ఇక్కడ
చేస్తున్నారు, ర్యాలీలు చేస్తున్నారు.
ఎవడు చేశాడు? ఏం ర్యాలీ?
కాదు కాదు,
అసదుద్దీన్ ఏం ర్యాలీ చేశాడు? బయటికి చెప్పండి ఇప్పుడు మీరు నాకు. కేవలం భారతదేశంలోని ఒక హిందువుకే పట్టింది ఎక్కడ హిందూ హింస పడుతున్నా కాపాడుకోవడానికి. వీళ్ళు మాత్రం ఇక్కడ తిండి తింటూ, ఇక్కడ డబ్బులు సంపాదిస్తూ, ఇక్కడ డబ్బులు స్కాములు చేసుకుంటూ మేరా పాకిస్తాన్ మేరా హే హమారా హే అంటారా? హిందూ తగలబడిపోతే నోరు తెరిచి మాట్లాడరా? వీళ్ళు ఏ రోజైతే మాట్లాడతారో, వీళ్ళు ఏ రోజైతే ఇక్కడ తగలబెడతారో బంగ్లాదేశ్ పఠాన్ని, సోకాల్డ్ కాంగ్రెస్ అండ్ ముస్లింలు, ముస్లిం రాజకీయ నాయకులు, మౌలానాలు, ముల్లాలు, ఆ రోజు భారతదేశం చుట్టూ ఉన్న ముస్లిం రాజ్యాలు కింద నుంచి వణుకుతాయి హిందువులు ఏమనాలంటే. అది కోరుకోవాలి మనం,
కరెక్ట్ కరెక్ట్, మీరు చెప్పింది కరెక్ట్.
అది కోరుకోవాలి మనం.
చేయాలి,
వాళ్ళకు తెలుసు భారతదేశంలో ఉన్న ఈ ముస్లింలు కూడా, ఈ ముస్లింల పైన ఉన్న అధికారపరంగా ఉన్న ముస్లిం రాజకీయ నాయకులు ఈరోజు ఎందుకనలే, బంగ్లాదేశ్ यहां से तेरे को मैं आवाज भी जा रहा हूं, जय बोलो भारत माता की, उखाड़ के फेंक देंगे अगर तूने मेरे हिंदू को जलाए. ఎందుకనలే?
అనాలి.
రాహుల్ గాంధీ ఎందుకనలే? ప్రియాంక ఎందుకనలే? సోనియా ఎందుకనలే? తమిళనాడులో వాళ్ళు ఎందుకనలే? రేవంత్ రెడ్డి ఎందుకనలే? కేరళలో ఎందుకనలే? వెస్ట్ బెంగాల్ ఎందుకనలే?
జార్ఖండ్ ఎందుకు అనలే? అన్న రోజు భారతదేశం చుట్టుపక్కల ఉన్న ప్రతి కంట్రీ ఒక హిందువుని ముట్టుకోవాలంటే భయపడుతుంది. ఆ మార్పు భారతదేశంలో రావాలి. మేము అందరి కోసం పనిచేస్తామండి, హిందువులు అందరి కోసం పనిచేస్తాం. బీదవాడని బాధ వింటే వాడు ఏ మతమా ఏమో సంబంధం లేకుండా వెళ్ళి సహాయపడతాం. ఎందుకు తెలుసా? చివరికి భారతమాత బిడ్డలు కదా వాళ్ళు అని, మన అన్నదమ్ములే కదా, అక్క చెల్లెళ్ళే కదా అని.
సో వాళ్ళు ఏమంటారంటే మణిపూర్ తగలబడిపోతుంటే ఏ రోజు Modi మాట్లాడలేదు,
అరే పక్కోడు పక్క వాళ్ళ గురించి నీకెందుకురా
మణిపూర్ మందే కదండి.
ఈ మాటలు మాట్లాడే వెధవకి ఎవడైతే మాట్లాడాడు అడ్డమైన మాటలు, వాడికి ఫస్ట్ వాడేం చేశాడని అడుగుతున్నా నేను. నీవేం చేసావు?
ఇప్పుడు అదే ఒక సామాన్యుడు జై పాకిస్తాన్ అంటే వారిని సాయంత్రానికి తెచ్చి లోపలేసి రిమాండ్కి పంపిస్తున్నారే, మరి ఇంత పార్లమెంట్లో చేశారండి.
ఎవరినేం చేయలేదు, ఊరికి ఇవన్నీ
మొన్న నల్ల చెరువులో ఒక అబ్బాయి జై పాకిస్తాన్ అని అబ్బాయి కేసు కట్టి వారం రోజులు అయింది రిమాండ్కి పంపించి, విత్ ఇన్ 2 డేస్లో అరెస్ట్ చేశారు.
మంచి పని చేశారు.
మరి ఇంత పబ్లిక్గా అంటున్న వాళ్ళ విషయంలో మరి ఎందుకు గమ్మునున్నారు మరి?
అయితే మీకు ఒక విషయం చెప్తాను చూడండి. ఈ వ్యక్తి చాలా దొంగ పనులు చేసి దొంగ ఓట్లతోటి అటు ముస్లింల బీద వాళ్ళని కూడా హింస పెడుతూ ఆ డైలీ ఇంట్రెస్ట్ల మీద రన్ అయితే చూడండి, మీరు పాత బస్తీకి వెళ్ళి చూడండి,
వ్యాపారాలు. అవును.
హృదయ విదారకమైన స్థితిలో ఉంటారు బీదవాళ్ళు ముస్లింలు అక్కడ. ఈ వ్యక్తిని వేర్లతో పెకిలించాలండి. Modi గారి ఐడియా అంటే నాకు తెలియదు, ఇక్కడ కూర్చొని నేను ఆయన ఐడియా అని చెప్తా, కానీ నా ఐడియా వేర్లతో పెకిలించాలి. ఎందుకంటే ఈ వ్యక్తి వల్ల ఆ బీద ముస్లింకి లాభం లేదు, ఆ హిందువుకి లాభం లేదు.
అవును, లేదు.
ఈ వ్యక్తి ఎవ్వరికి లాభం కాదండి. ఈ వ్యక్తి తనకే తాను లాభం. లండన్లో ఫారిన్లో ఆస్తులు చేసుకొని పోయి అనవసరంగా రెచ్చగొట్టి యువతులను యువకులను ఆతంక వాళ్ళని టెర్రరిస్టులుగా మార్చి ఇంకో మతాన్ని ద్వేషించేటట్టు మార్చి. కాబట్టి ఇది ఈ వ్యక్తి తనకు తానుగానే ఒక ఒక గ్రూప్. ఆ వ్యక్తిని మీరు తీసుకెళ్లి జైల్లో వేయడం వల్ల వచ్చేది ఏమీ లేదు. ఆ వ్యక్తి వెనక జరుగుతున్నవి, ఈ వ్యక్తి వల్ల వస్తున్న డబ్బులు ఈ దేశానికి
అంటే పాకిస్తాన్ నుంచి కూడా వస్తుంటాయంటారా?
ఎక్కడి నుంచో వస్తాయి. అద్దె కొంపోడికి ఇన్ని డబ్బులు ఏమిటండి? మళ్ళీ మీరు అదే మాట్లాడతారు, ఏమో ఎక్కడెక్కడి నుంచి వస్తున్నాయో, రాకపోతే ఎలా చేస్తాడు ఇన్ని పనులు? కాబట్టి అదంతా తెలుసుకొని వాటిని కత్తిరించాలండి.
నిజంగానే
మీరు ఒక లెటర్ రాయొచ్చు కదా Modi కి.
నేను ఎవరికి ఏం రాయక్కర్లేదు, ఆయన చేసే పనులు ఆయన చేస్తాడు, ఆయనకు తెలుసు, ఆయనకున్న పనులు ఆయనకు తెలుసు. నా పని నేను చేస్తే చాలు. ఇక్కడ నేను ఎవరికి ఏం చెప్పించగలను, మీరు అది చేయండి ఇది చేయండి అని. నా పని నేను చేయాలి ఫస్ట్.
కాదండి,
అందుకే నాకు ఎప్పుడు కూడా నేను ఇంత పాత బస్తీలో తిరుగుతాను కదా,
అవును, మీరు పాత బస్తీలో స్త్రీల కోసం చాలా రోజుల నుంచి కృషి చేస్తున్నారు, అందరి కోసం చేస్తున్నారు, వాళ్ళకు స్కిల్ డెవలప్మెంట్ అని, టైలరింగ్ అని ఉపాధి కోసం పని చేస్తున్నారు కదా.
అంటే హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరికీ చేస్తానండి, నేను అందరికీ చేస్తా.
సో కానీ మీరు ఒకటి గమనించారా, మొన్న మీ ఎన్నికల్లో ముస్లిమ్స్ BJP అంటేనే ఒక భయం పడే ఒక పరిస్థితి ఉంది. ఫస్ట్ దాన్ని ఎందుకు మీరు బయటికి తీసుకురావాలంటే మీ దగ్గర ఉన్న యాక్షన్ ప్లాన్ ఏంటి?
సింపుల్ ఒకటే మాట చెప్తానండి, ముస్లిమ్స్కి BJP అంటే భయం నూరింది ఎంఐఎం, వెరీ క్లియర్. మస్జిదులో మౌలాలు, ముల్లాలు, ఇమాములు వీళ్ళకి ఇదే పని, ముస్లింల తలకెళ్ళ దూర్చడం. BJP వస్తే నిన్ను చంపేస్తుంది, నేను ఉండనివ్వదు, ఈ తప్పుడు చెడు ప్రచారం చేయడం వాళ్ళ పని. ఇది మారాలి అని అంటే మా బోటి నాయకులు, అంటే నేను Modi గారి నుంచి కూడా చూసి నేర్చుకున్నా, ఏది అనవసరమో అక్కడ వాళ్ళని దూషించకూడదు. ఇప్పుడు నేను నా చారిటబుల్ ట్రస్ట్ ఉంది, నేను క్రిస్టియన్లకు పనిచేస్తాను, స్త్రీకి పనిచేస్తాను. ఆ స్త్రీ క్రిస్టియన్ అయినా, హిందువైనా, ముస్లిం అయినా, ఎవరైనా కానీ బీదరికం, స్త్రీకి బీదరికం ఉండకూడదు, తల్లికి బీదరికం ఉండకూడదు.
ఏ మతమైనా. అవును.
ఈరోజు నిజం చెప్పాలంటే ముస్లింలు కూడా Modi గారిని చాలా ఇష్టపడతారు. ఎవరో స్వార్థపరులు చేసుకున్నారు దాన్ని. కానీ నేను ప్రాక్టికల్గా, నేను గుజరాత్కి వెళ్ళినప్పుడు, అహ్మదాబాద్ తిరిగినప్పుడు టాక్సీ డ్రైవర్ ముస్లిం. అప్పటికి నేను చాలా ఎన్నో ఏళ్ళ క్రితం, this is probably in 2010 అనుకుంటా, 10 11 టైంలో.
ఓకే.
నాకు ఇష్టం, I like to know politics, అక్కడ ప్రజలు ఏమి భావిస్తున్నారు అని.
స్టడీ చేశారు.
అతను I was surprised, ఎంత అభిమానంగా మాట్లాడుతున్నాడంటే Modi గారి గురించి. ఆయన అన్నాడమ్మా పతంగులు ఇక్కడ ఇది వరకు చేసేదంతా మేము ముస్లిమ్సే పతంగులు చేసేది, చాలా పెద్ద పతంగుల పండగని ఆయన చాలా దూరం తీసుకెళ్ళాడు.
అవును.
దానివల్ల మా ఎంతో మందికి దాని మీద ఆధారపడిన వాళ్ళకి ఒక సుస్థిరత వచ్చింది, ఒక జీవనాధారం వచ్చింది. కాబట్టి వాళ్ళదేముందండి, తన కోసం బతికే ఎంఐఎం లాంటి వాళ్ళు స్వార్థపరులు. ఈరోజు కేరళలో కమ్యూనిస్ట్ పార్టీలు లాంటి వాళ్ళు, ఆ వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీ లాంటి వాళ్ళు, వాళ్ళకి ఏం పోయిందండి?
కానీ మన తెలంగాణ BJP Bandi Sanjay గారు కూడా ఇట్లాంటి స్టేట్మెంట్స్ ఇస్తుంటారు కదండి. మన జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కూడా టోపీ ఉన్నోనికి టోపీ లేనోనికి మధ్య పోరాటం ఇది అంటే అప్పుడు సామాన్య ముస్లింను కూడా జనరలైజ్ చేయడం కరెక్ట్ అంటారా?
ఏమన్నారు? నేనే నా స్టేట్మెంట్స్ వేరే, మీరు నాది నా వరకే, మీకు ఇదివరకు కూడా చెప్పాను.
మీరు కాదు, అట్లా
నేను వేరే వాళ్ళ గురించి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే మీరు వాళ్ళతో ఇంటర్వ్యూ చేసుకోండి, నాది నాతోనే మాట్లాడండి, Very simple.
ఓకే ఓకే. నేను అనేది అట్లాంటి స్టేట్మెంట్స్ వల్ల కూడా BJP అంటే భయం ఏర్పడుతుంది కదా అని నా.
ఆ స్టేట్మెంట్తో BJP కి భయం ఏర్పడుతుంటే ఈ మేరా పాకిస్తాన్ అన్నప్పుడు భయం వేయట్లేదా ముస్లింలకు కూడా? హిందువులకు భయం వేయదా? కాబట్టి ఎందుకంటే ఊరికే ఏదో కోతి మన రొట్టె ముక్కలా తయారవుతుంది.
రొట్టె ముక్క.
కాబట్టి మీరు ఒకటి మాట్లాడతాం, మళ్ళీ నేను ఒకటి మాట్లాడతాను, టాపిక్ డైవర్ట్ అయిపోతాం మనం.
ఓకే, చెప్పండి.
సో బేసిక్గా ఇక్కడ ఎవరైతే జెన్యున్గా భారతదేశ పౌరులు ఉన్నారో ముస్లింల గురించి, క్రిస్టియన్ల గురించి, వాళ్ళు ముస్లింలు క్రిస్టియన్ కానీ భారత పౌరులు భయంకరమైన బీదరికాన్ని అనుభవిస్తున్నారు.
సో
వాళ్ళని మనం అందరినీ కలుపుకొని మూకుమ్మడిగా ముస్లింలు వీళ్ళ వల్ల అవుతుంది అని వాడే ప్రవర్తన ఉన్న వ్యక్తి Modi గారు కాదు. ఆయన ఎప్పుడు తన భాషణలో అందరినీ కలిపి ఒక తాటి కింద మాట్లాడారు. ఆయన సమస్యను సమస్యగా తీసుకొని మాట్లాడతారు. అలా ఆయన ఆధ్వర్యంలో, అలా ఆయన వ్యక్తిత్వం చూసే నేను బయటకు వచ్చాను. ఎందుకు నేను అందరికీ సహాయపడతాను. నేను పార్దీవాడ బస్తీకి సహాయపడతాను, నేను మా నాయకు బస్తీకి సహాయపడతాను ఫలక్నుమాలో, ఆ పక్కన బ్రిడ్జ్ కింద ఉండే మా ఎస్సీ బస్తీకి సహాయపడతాను, నేను మా కార్వాన్ దగ్గర ఉండే జియాగూడ బస్తీకి సహాయపడతాను. అందరూ నా వాళ్లే. నాకు ఒక బాధ్యత ఇచ్చాక వీళ్ళందరూ నా వాళ్లే. బాధ్యత ఇవ్వకముందే అందరితో కలిసి పనిచేశాను. ఒక సమైక్యతా భావాన్ని పెంపొందించేయడానికి చెడపడంకి ఎంతసేపు అండి చెప్పండి? ఒక పాలంతా పాడడానికి ఒక్క విషబిందువు చాలు.
కాదండి,
కానీ అది చక్కటి పరమాన్నం అవ్వాలంటే 2 గంటలు వండాలి.
మీరు చాలా టఫ్ ఫైట్ ఇచ్చారు.
ఒక చక్కటి పరమాన్నం అవ్వాలంటే ఆ బెల్లం విరగకుండా పాలు అంత ఈజీ కాదు.
అవును
కాబట్టి విరగకుండా చక్కటి పరమాన్నం తయారయ్యే భారతదేశం చెయ్యాలనే ప్రయత్నంలో ఆయన ఉన్నారు. అటువంటి తెలంగాణ చేయాలనే ప్రయత్నంలో నేనున్నాను. కాబట్టి అది ఓవర్ నైటో టక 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 అవ్వదు.
కాదండి, మీరు చాలా గట్టి ఫైట్ ఇచ్చారు. అంటే ఎవరు ఊహించలే మీరు అంత గట్టిగా ఫైట్ ఇస్తారని. బహుశా నాకు తెలిసి అసదుద్దీన్ కూడా ఊహించున్నాడు. మీకు తెలుసు అప్పుడు మీకు జరిగిన వెన్నుపోట్లు మీకు తెలిసి ఉంటాయి. దొంగ ఓట్లే పక్కన పెడితే వెన్నుపోట్ల గురించి కూడా మీరు మాట్లాడాల్సి వస్తే ఏం మాట్లాడతారు?
వెన్నుపోట్లు లేని ఒక రంగం ఏదుందో చెప్పండి నాకు చూద్దాం.
సరే, మీ వరకు జరిగింది చెప్పండి.
మీరు మాట చెప్పండి, జర్నలిజంలో ఉందా?
అన్ని రంగాల్లో ఉన్నాయి, అన్నిట్లో ఉన్నాయండి వెన్నుపోట్లు.
అంతే, అన్నిటికీ సిద్ధపడే ముందుకు రావాలి. ఎవడైనా వెనక నుంచి పోడ్చేవాడి గురించి ఆలోచిస్తారు వ్యక్తి నేను కాదండి, ముందుకు ఎలా వెళ్ళగలను ఆలోచించే వ్యక్తిని. మొన్నసారి తక్కువ మంది వెన్నుపోటు పొడిచింటే ఇప్పుడు ఇంకా ఎక్కువ మంది వచ్చి పొడుచుకోండి.
రెడీ,
రెడ్డి బస్తీమే సవాల్.
ఓకే,
నన్ను పొడిచేవాడు నా వెనక నుంచి నిలబడి పొడుస్తున్నాడండి. వాడి జీవితం నా వెనక నిలబడ్డానికి అయిపోలే శ్రీనివాస్ గారు.
అవునవును, అది కరెక్టే.
నేను ముందుకు వెళ్ళే మనిషినండి, నేను ఉదయించే సూర్యుడిని. వాళ్ళు వెనక నుంచి పొడిచే అస్తమించే అమావాస్య చంద్రుడు లాంటి వాళ్ళు. ఒకళ్ళు కాకపోతే 10, తృప్తి రాలేదా 100 మంది తేరవండి, రాలేదా 1000 మంది తేరవండి. మీలాంటి వాళ్ళు Madhavi Lathaను ఆపలేరు.
అంటే కాంగ్రెస్ పార్టీ లాంటి ఇక్కడ పాతుకుపోయినా కానీ బీఆర్ఎస్ లాంటి పార్టీలను గట్టిగా బుద్ధి చెప్పాలన్నా లేదా క్యాడర్ను బాగా మంచిగా మీ మొబిలైజ్ చేయాలన్నా మీలాంటి వాళ్ళు కావాలి.
సరే,
సో ఆ అవకాశం ఇస్తే మీరు తీసుకోవడానికి రెడీనా?
నీకు అర్థం కావట్లేదు. అవకాశం ఇస్తే ఓల్డ్ సిటీలో పోయి పోరాడిన మనిషినండి నేను. ఎక్కడ తగ్గానా ఏంటి నేను అవకాశం ఇచ్చినప్పుడు?
సో రెడీ, BJP పగ్గాలు ఇస్తే తీసుకోవడానికి.
నా తెలంగాణకి న్యాయం జరగడం కోసం, తెలంగాణ అభివృద్ధి చెందడం కోసం, ఇప్పటికైనా తెలంగాణకు పట్టిన దరిద్రం వదలడం కోసం నాకు పార్టీ ఏ బాధ్యత ఇచ్చినా శిరసా వహిస్తాను నేను. ఆనందంగా చేస్తాను, సంతోషంగా చేస్తాను.
సో
పదవిలో ఎంత పెద్దదా చిన్నదా కాదండి, చేసే మనసు పెద్దదై ఉండాలి నాన్న ప్రజల కోసం.
కాదు, మొన్న Modi గారు ఎంపీలతో ఒక మాట అన్నారని వచ్చింది, చూసాం, మీరు కూడా చూసింటారు. మీరు సరిగా పర్ఫామ్ చేయట్లేదు తెలంగాణలో, ఇంత చేస్తున్నా కూడా మనం పవర్ లేక రాలేకపోతున్నాము అని. సో దీన్ని ఎట్లా తీసుకోవాలి BJP క్యాడర్?
ఎట్లా తీసుకోవాలి ఏంటంటే భలే చెప్తారు. ఇప్పుడు పెద్ద మనిషి మా పెద్దన్న ఆయన, మా అధిపతి, మన అధిపతి ఒక మాట అంటే దాన్ని వినాలి, దానిలో తప్పొప్పులు తెలుసుకోవాలి, ఐకమత్యంగా కలిసి ఉండాలి, ఆయన చెప్పిన మాట విని మార్పులు చేర్పులు చేసుకోవాలి. అన్న పెద్ద విచిత్రం ఏముంది విషయం ఉంది.
ఐకమత్యం సాధ్యమేనా తెలంగాణ BJP లో?
ఐకమత్యం సాధ్యం కాకుండానే రజాకారులను తరిమి కొట్టారా? ఐకమత్యం ఎప్పుడైనా మీకు ఒక మాట చెప్తానయ్యా శ్రీనివాస్ గారు, ఐకమత్యం అనేది ఒక అవసరం లాంటిది.
ప్రజెంట్ గురించి నేను అనేది అవసరం కరెక్టు.
పూర్తి చెప్పనివ్వండి. ఐకమత్యం అనేది ఒక అవసరం లాంటిది. భారతదేశాన్ని బ్రిటిషర్ దాస్య శృంఖలాల నుంచి విడిపించుకోవడానికి ఇన్ని భాషలు, ఇన్ని మతాలు, ఏంటి జిన్నా నెహ్రూ టైపులోనే కలిసి పనిచేసిన దేశం ఇది.
అవును,
కాబట్టి నాయకులకు కూడా ఇంకా తప్పదు, మాకు ఇంత ప్రేమించే ప్రజల కోసం మేము ఒకటవ్వవలసినదే, లేకపోతే మా ఉనికే ఎగిరిపోతుందేమో.
ఆ టైం వస్తుందంటారు.
ఓపెన్గా మాట్లాడే వ్యక్తిని.
కరెక్ట్.
అవసరం ఎంతటిది, అవసరం వచ్చిన రోజు అట్లే ప్రజలు కూడా అరే చివరికి Modi గారు కదరా అక్కడి నుంచి రాజ్యం వేయలేదు మనని, మనం ఆయన కోసం ఓటు వేసుకోవాల్సిందే, BJP ని గెలిపించుకొని తీరవలసిందే, మన వంతు ప్రయత్నం మనం కూడా సుస్థిరంగా చేద్దాం. ఈరోజు బీహార్ని గెలిపించుకున్నాడా లేదా ఆయన, ఢిల్లీని గెలిపించుకున్నాడా లేదా ఆయన, మహారాష్ట్రాన్ని గెలిపించుకున్నాడా లేదా ఆయన, దీన్ని కూడా మనం ఆయన గెలిపించిస్తే దీన్ని కూడా ఆయన బాగు చేస్తాడు, అక్కడి నుంచి తెలుసు ఆయనకి ఏం చెయ్యాలో అన్న నమ్మకం ఇట్లా ప్రజలు కూడా ముందుకు తీసుకొని వెళితే ఒక చోట రెండు కలిసిపోతాయి.
BJP పాత తరం కొత్త తరం మధ్య క్లియర్ గ్యాప్ ఉన్న మాట వాస్తవమని అంగీకరిస్తారా మీరు?
నాకు అన్ని తెలియదండి, నేనేమో 18 నెలలు వచ్చి ఇప్పుడు నాకు అసలు తప్పించుకోవడం అంటే ఎలా ఉంటుందో తెలియదు.
మీరు తప్పించుకుంటున్నారండి.
శ్రీనివాస్ గారు నన్న మీరు అనే తప్పించుకుంటున్నారని.
నిజంగా ఆ గ్యాప్ మీరు ఫేస్ చేయలేదండి? నిజం చెప్పండి.
నాకు ఇంతకీ పాత వాళ్ళు ఎవరో కొత్త వాళ్ళు ఎవరో తెలియదండి బాబు, అందరికన్నా కొత్త నేను.
అదే నేను మీరు ఫేస్ చేశారా లేదా పార్టీలో? మీకు ఎంపీగా అనౌన్స్ చేసిన వెంటనే మీరు గుండెల మీద చేసుకొని చెప్పండి,
మీకు ఒక్క మాట చెప్తా శ్రీనివాస్ గారు, మీకు మాట చెప్తాను. ప్రతి హాయ్ గుండెల మీద ఏమైనా శుభ్రంగా వేసుకుంటాను, ఇక్కడ కూడా వేసుకుంటాను, అమ్మవారి మంత్రం చెప్తాను, మీకు ఒక్క మాట చెప్తా.
మీరు ఆ ఫేస్ చేశారా లేదా?
ప్రతి చోట ప్రతి రంగానికి ముందే తయారైన ఒక కుటుంబం ఉంటుంది, దానికి ఒక భాష ఉంటుంది.
ఉంటుంది. అవును,
ఇదే ప్రశ్న మీరు గుండెల మీద వేసుకొని ప్రతి ఇంట్లో వచ్చిన ఒక కొత్త స్త్రీ ఎవరైతే వెళుతుందో కొత్త కుటుంబానికి, ఆమెని ఇబ్బంది పెట్టని ఒక్క ఫ్యామిలీని తీసి బయటికి ఇవ్వండి నాకు. ఇది మనుషులున్న చోట ఒక సైకాలజీ నడుస్తుందండి.
కరెక్ట్ అండి, మీరు చెప్పేది నిజమే.
ఓపిక, ఓర్మి కొత్తగా వెళ్ళిన వాళ్ళకు కూడా ఉండాలి. ఆల్రెడీ ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది అని ఇప్పుడు నా బోర్డు అయితే మహా డేంజరు పాపం, ఏమో నా పాటికి నేను బతికేస్తూ వెళ్ళిపోతా, ప్రజలు ఎట్లా ఆదరించారో ఆదరించారు, చావంటే భయం లేదు, బతుకంటే తీపి లేదు, ఏ నిజం చెప్పడానికి ఆగను, ముందుకు ముందుకు వెళ్ళి ముందు వెనక చూసుకోను, పదవి ఇచ్చినా ఓకే అంటాను, ఇవ్వకపోయినా ఓకే అంటా, టికెట్ ఇచ్చినా ఓకే అంటాను, ఇవ్వకపోయినా ఓకే అంటాను. నేను కదండి పాపం వాళ్ళకి సమస్య,
అవును
నేనెవరు అర్థం అవ్వాలా? అని రాజకీయ నాయకులు ఫస్ట్ అలా ఉండరు అంటారు చాలామంది.
అవును,
నేను సమస్య అండి పాపం వాళ్ళకి.
కరెక్ట్.
నేను అర్థమైన రోజు వాళ్ళకి పూర్తిగా, ఏ పాపం ఈవిడ ఏం ఉండదు, ఈవిడికి బుర్రలో మనసులో ఏం ఉండదు, ఈవిడ చివరికి BJP గెలవాలని మాత్రమే ఉంది ఈవిడికి, ఈవిడికి వేరే ఉద్దేశమే లేదు అని నేనెవరో వాళ్ళకి పూర్తి తెలిసిన రోజు వస్తుంది చూడండి. ఆ రోజు వాళ్ళే రియలైజ్ కాదు, వాళ్ళే శాంతపడతారేమో, వాళ్ళే పిలిపించేసుకుంటారు.
రియలైజ్ అవుతారంటారు.
అన్నిటికన్నా పెద్ద విషయం ఏం తెలుసా, ఈరోజు నేను మీతో ఇన్ని మాట్లాడుతున్నాను కదా, ఈ స్వేచ్ఛ ఎవరిచ్చారు?
పార్టీని ఇచ్చింది, మీరు తీసుకున్నారు. ఇలా మీలాగా అందరూ మాట్లాడరు, సారీ,
అవునా? కానీ నేను
మీరు మాట్లాడుతున్నారు.
మాట్లాడుతుంటే నాకు పార్టీ నుంచి పెద్దల నుంచి ఫోన్ రావాలి కదా, ఎందుకు ఇచ్చావమ్మా నువ్వు ఇంటర్వ్యూ?
రాదు.
రాలే, ఏ రోజు రాలే.
ఇప్పుడు మొన్న మీరు గోరక్షకుల మీద దాడి జరిగింది, మీరు చాలా ప్రముఖంగా మీరు ఒక్కరే ప్రొటెస్ట్ చేశారు నాకు తెలిసినంత వరకు.
అవును, లేదండి ఈటల గారు వచ్చారు, అక్కడ Bandi Sanjay గారు వచ్చారు, కిషన్ రెడ్డి గారు వచ్చారు, ఏదో ఒకరు ఫస్ట్ భలే ఉందండి.
ఫస్ట్ నేను అనేది ఫస్ట్ నేను చెప్పేది
ఇప్పుడు మీరు టికెట్ కొనుక్కోవాలంటే కూడా ఎవడోడు ఫస్ట్ నిలబడతాడు. ఆ ఫస్ట్ ఉండే కదా వెనక టికెట్ కొనుక్కునే వాళ్ళ మీద తక్కువ అంచనా చేస్తారా?
కాదండి, నేననేది బాధ్యతలు ఉన్న వాళ్ళు. ఇప్పుడు కిషన్ రెడ్డి గారు ఒక మంత్రి, కేంద్ర మంత్రి, ఆయన రావాలి. etela rajender గారు ఆయన ప్రాంతం రావాలి.
ఆయనకి ఎన్ని బాధ్యతలు ఉంటాయండి పాపం. అలా ఖాళీగా ఉన్నారా అండి?
ఏమి అట్లా కాదండి,
నేను ఖాళీగా ఉన్నా, నేను ఏం చేయలేదు, హోమం చేసుకుంటుంటా దేశం కోసం, తెలంగాణ కోసం.
మీరు వాళ్ళని కవర్ చేస్తున్నారు కానీ ఫస్ట్ రియాక్ట్ అయింది మీరే.
నిజం. ఒక్క నిమిషం, మీరు వచ్చారు ఇంటర్వ్యూకి, అప్పుడు నేనేం చేస్తాను, హోమం చేసుకుంటున్నా. నేను ఎంత ఖాళీగా ఉండకపోతే దేశం కోసం కూర్చొని హోమం చేసుకుంటుంటా. ఓ చెప్పండి ఓ మాట.
ఏమండి, ఖాళీగా ఉన్న వాళ్ళందరూ రియాక్ట్ అవుతున్నారా చెప్పండి BJP లో మీలాగా?
మీరు ఇప్పుడు మీరు వచ్చారు, నన్ను అడిగారు, రియాక్ట్ అయ్యాను.
అట్లాగా
వాళ్ళ దగ్గర పోండి, అడగండి, వాళ్ళు రియాక్ట్ అవుతారు.
అంటే మీరు ఎవరు కాదండి, కాదు కాదు, మీరు ఎవరు చెప్తే పోలే, మీరు స్వచ్ఛందంగా తెలుసుకొని వెళ్ళారు అక్కడికి, వాళ్ళ తరఫున పోరాడారు, నిలబడ్డారు, గట్టిగా ప్రొటెస్ట్ చేశారు.
మీరు iDream వాళ్ళు వాళ్ళ దగ్గర పోకుండా మీరు అన్యాయంగా మీకు మాట చెప్తాను, నిజం ఉన్నది ఉన్నట్టు చెప్తాను. పాత బస్తీలో యువతరం చాలామంది ఎవరైతే సనాతన హిందూ ధర్మాని కోసం పోరాడతారో వాళ్ళందరూ అమ్మ అమ్మ అనుకుంటూ నాతో అడపా దడపా వచ్చి చర్చించుకుంటూ జనరల్గా ఏం చేద్దాం ఎట్లా చేద్దామని వాళ్ళతో నేను టచ్లో ఉంటానండి. నేను ఒక రాజకీయంగా వాళ్ళని ఏదో వాడేస్తాను అన్న వ్యక్తిలా చూడరు నన్ను. ఏదో వెళదాము, రెండు సలహాలు తీసుకుందాము, అమ్మ ధైర్యం మనతో ఉంటే బాగుంటుందన్న ధోరణిలో నా పిల్లల్లా ఉంటారు వాళ్ళు. మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. అది జరిగి ఆ పిల్లాడు అలా హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడు నేను వంట చేస్తున్నాను రాత్రి, నాకు ఫోను వేడ్చుకుంటూ ఫోను, అమ్మా అన్యాయం అయిపోయింది అమ్మా, ఇట్లా అన్యాయం అయిపోయిందంటే ఒక 10 నిమిషాలు ఈరోజు స్టవ్ ఆఫ్ చేసి వస్తా, ఓపెన్గా చెప్తున్నా నేను ఇది. వాడి ఫోన్ నువ్వు పెట్టరా బాబు, నువ్వు పెడితేనే కదా నేను 5 నిమిషాల్లో వంట ముగించుకొని వస్తానని 10 నిమిషాలలో వంట ముగించుకొని హడావిడిగా అక్కడి నుంచి పరిగెత్తి వెళ్ళా. ఈ పరిగెత్తి వెళ్ళడంలో ఆ పిల్లాడు పాప ఏడుస్తూ నాకు ఫోన్ చేయడంలో, నేను ఈ 10 నిమిషాలు వంట ముగించడంలో నేను అప్పుడే నంబర్ 1 అయ్యానా, 2 అయ్యానా, 3 అయ్యానా, 4 అయ్యానా, నాకు
అట్లని కాదు, అంటే ఓవరాల్గా BJP కి సంబంధించి కార్యకర్తలకు కానీ ఆ భావజాలం ఉన్న వాళ్ళకి కష్టం వస్తే ఫస్ట్ రెస్పాండ్ అయ్యే వాళ్ళు Madhavi Latha ఉంటారు అనే క్రెడిట్ మీకు వచ్చిందండి.
నాకు ఇంత తెలియదండి. మంచిదే కదా, పోన్లే మంచిదండి, చాలా ఆనందం. ఇది ఉందని కూడా తెలీదు. ఈరోజు iDream Srinivas ద్వారా ఇది కూడా తెలుసుకున్నా సంతోషం.
అంటే మిగతా అందరూ కూడా అలా స్పందించే రోజు వస్తుందని మీరు అనుకుంటున్నారా అంటున్నాను.
అందరూ స్పందిస్తున్నారు, ఎవరు ఎవరు వాళ్ళ వాళ్ళ పద్ధతిలో స్పందిస్తున్నారు, అందరం స్పందిస్తున్నాం, ఒక్కొక్కరిది ఒక పద్ధతి అంతే.
ఓకే. హైదరాబాద్ అనేది ఒక మిక్స్డ్ సొసైటీ, అంటే మెట్రో సిటీ, విభిన్న జాతులు, విభిన్న కులాలు, విభిన్న మతాలు ఉన్న దేశవాసులు కూడా ఉన్నారు.
అవును, అయ్యో మీరు విభిన్న దేశవాసులు, మీరు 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 ఆ ఫిలిం నగర్ బంజారా హిల్స్ దగ్గర పోండి, పారామౌంట్ అపార్ట్మెంట్కి వెళ్ళారంటే టిట్టి వణుకుతారు మీరు.
అవును. ఎందుకు?
అయ్యో అసలు ఎవరెవరో ఉంటారు అక్కడ. అయ్యో బాబు, సరే పోన్లేండి, మీ ప్రశ్న ముగించండి.
ఓకే. సరే, ఇలాంటి ఒక మిక్స్డ్ సిటీలో హిందుత్వ అనే కాన్సెప్ట్ మీదే రాజకీయాల్లో బాగా ఫేమస్ అయినటువంటి BJP పార్టీ నుంచి మీరు ఒక ఏదైనా ఒక రెడ్ లైన్ కానీ డెడ్ లైన్ కానీ గీసుకోవాల్సి వస్తే ఎక్కడ ఆపుతారు? అంటే ఒక దీన్ని హిందుత్వ గురించి మాట్లాడాలన్నా లేకపోతే
రాజకీయానికి హిందుత్వానికి సంబంధం లేదే నా దృష్టిలో.
లేదు నేను అనేది.
నేను మళ్ళీ మీకు అదే చెప్తాను, నేనెవరో నేను అదే మాట్లాడతాను. నా దగ్గర ఎంతో మంది పాత బస్తీ నుంచి స్త్రీలు, పిల్లలు, మార్వాడీసు, ముస్లింలు అందరూ వస్తారు. కళ్ళనీళ్లు పెట్టుకొని వచ్చిన నా కాన్స్టిట్యుయెన్సీ వాళ్ళని ఏ రంగుతో నన్ను చూడమంటారు?